తెలుసు కదా, ఒక కేసు, ఒక లేడీ కేసు పెట్టిందని. సో గాయస్, యాక్చువల్గా ఈ కేసు గురించి మాట్లాడే ముందు మనం Harsha Sai గురించి కొన్ని నిజాలు మాట్లాడదాం, ఓకేనా? సో నిజాలు ఏంటంటే, బట్ ఇప్పుడు ఫస్ట్ టైం నేను అతని గురించి నిజాలు మాట్లాడడానికి వచ్చిన. ఎస్, Harsha Sai ఫేక్ గురించి. సో అతను వైరల్ అయిండు, Harsha Sai మస్తు వైరల్ అయిపోయిండు. అండ్ అప్పుడు ఒక ఎలిగేషన్ వచ్చింది మనోని మీద, బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నాను. క్వశ్చన్, మీకు నిజంగానే చేసేంత దమ్ము ఉంటే, నిజంగానే మీ జెన్యున్గా మీరు పోయి పేదలకు హెల్ప్ చేయాలనుకుంటే చేయండి, వీడియోలు తీయకండి. హాయ్ అందరికీ నమస్కారం, నేను తెలుసు కదా మీకు already, it's crazy bharath. So guys, ఇప్పుడు ఒక విషయం మళ్ళీ ఇంకో ఆల్రెడీ జానీ మాస్టర్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ Harsha Sai తెలుసు కదా, ఒక కేసు, ఒక లేడీ కేసు పెట్టిందని. సో గాయస్, యాక్చువల్గా ఈ కేసు గురించి మాట్లాడే ముందు మనం Harsha Sai గురించి కొన్ని నిజాలు మాట్లాడదాం, ఓకేనా? సో నిజాలు ఏంటంటే, ఇన్ని రోజులు నేను ఎప్పుడు Harsha Sai గురించి మాట్లాడడానికి రాలేదు, ఎప్పుడు నేను ఒక యూట్యూబర్గా అతనితో వీడియోస్ కూడా కొట్టలేదు. అతన్ని వీడియోస్ వైరల్ అవుతున్నప్పుడు కూడా నేనేం అతన్ని ట్రోల్ చేయడం కానీ ఏం జరగలేదు. బట్ ఇప్పుడు ఫస్ట్ టైం నేను అతని గురించి నిజాలు మాట్లాడడానికి వచ్చిన. ఎస్, Harsha Sai ఫేక్, నిజంగా Harsha Sai ఫేకే. ఎందుకు ఫేక్ చెప్పనా, చెప్తా వినండి. సో బ్రో, ఇప్పుడు అతను ఒక యూట్యూబ్ వీడియోలు చేస్తుండు, అతను పర్సనల్ అతను యూట్యూబ్ వీడియోలు చేస్తుండు. సో ఎవడన్నా వచ్చి ఫస్ట్ డబ్బులు పెట్టి ఫస్ట్ వచ్చి అతను పేదోళ్ళకి హెల్ప్ చేసిండు, ఓకేనా, ఒప్పుకుందాం, పేదోళ్ళకి హెల్ప్ చేసిండు, అవును నిజంగానే హెల్ప్ చేసిండు. కానీ ఇక్కడ ఒకటి ఆలోచించాలి విషయము, మనం వీళ్ళకి హెల్ప్ చేస్తే మనకు రిటర్న్ డబ్బులు వస్తాయని ఎవడన్నా గమనిస్తాడా? అంటే ఎవడన్నా వీళ్ళకి హెల్ప్ చేస్తే మనకు రిటర్న్ డబ్బులు వస్తాయి, వీళ్ళకి హెల్ప్ చేస్తే మనకు యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తాయని ఎవడు అనుకోడు గాయస్. ఆయన ప్యాషన్ ఆయన చెప్పుకుండు అంతే, ఆయన ప్యాషన్ ఆయన చూపెట్టుకుండు, పోయి పెట్టిండు. కాకపోతే అదృష్టం ఆయన బాగుంది, వైరల్ అయిపోయిండు, డబ్బులు కూడా వచ్చినాయి. ఫస్ట్ ఏంటంటే పెట్టేంత ఉండాలి, ఆ డేర్ చేసిండు కాబట్టి మనోడు సక్సెస్ అయిండు, ఓకేనా? ఇది ఒక ఫస్ట్ పాయింట్. అండ్ అతని ఫేక్ గురించి నేను మాట్లాడబోతున్నా, ఫేక్ గురించి. సో అతను వైరల్ అయిండు, Harsha Sai మస్తు వైరల్ అయిపోయిండు. అండ్ అప్పుడు ఒక ఎలిగేషన్ వచ్చింది మనోని మీద, బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నాను. అవునబ్బా, బెట్టింగ్ ప్రమోషన్ చేస్తుండు, మన పైసలు ఎవడో నాకు మళ్ళీ మన పైసలు ఎవడో లేపుకోపోతుంటే వాని దగ్గర మేము తీసుకుంటున్నాం, మీకేం నొప్పి గాయస్? మేము బెట్టింగ్ ప్రమోషన్ చేయకముందు కొన్ని కోట్ల మంది బెట్టింగ్ ఆడుతున్నారంట. ఆన్లైన్ వెబ్సైట్లో కూడా మీరు పోయి చూసుకోవచ్చు, గూగుల్ చెప్తుంది ఒకసారి ఎంతమంది బెట్టింగ్ ఆడుతారో, ఒకసారి మన ఇండియాలో ఎంతమంది బెట్టింగ్ ఆడుతారో ఒకసారి పోయి గూగుల్లో సెర్చ్ చేసుకుంటే ఎన్ని కోట్ల మంది బెట్టింగ్ ఆడుతున్నారని వచ్చింది. సో మేము ప్రమోషన్ చేస్తే ఇంకోటి ప్రమోషన్ చేస్తే, ఇప్పుడు నేను తీసుకెళ్ళి నీకు ఒక గోయిలో పడేస్తే నువ్వు పోయి ఒక గోతిలో పడేస్తే నువ్వు పోయి పడతావా? పడవు కదా, నీకు పడాలనిపిస్తేనే పడతావు. సో అదే, సో బెట్టింగ్ వల్ల ఇంకోటి చెడిపోతుందంటే అది ఫేక్. ఎందుకంటే బెట్టింగ్ చేస్తాం గాయస్, మేము చేయడం తప్పే, కాకపోతే మేమేదో మేము ఆల్రెడీ వీడియోలో కూడా చెప్పుకున్నాం, కొంచెం డబ్బుల కోసం చేస్తాం అంతే. సో నేను కూడా కొన్ని బెట్టింగ్ చేసిన ఒకప్పుడు, బట్ ఇప్పుడు చేస్తలేను, ఎందుకంటే నేను కూడా డబ్బులు సంపాదించుకోవాలంటే చేసుకోవచ్చు. బట్ ఇది కూడా కొంతమందికి నచ్చదు కదా, సో దానికోసం నేను ఇక చేయకుండా ఉండడం బెటర్ అని అనుకున్నా. సో ఇంకోటి గాయస్, ఇప్పుడు ఒకడు నిజంగా చెప్తున్నా, ఇది మాత్రం నిజంగా, నేను ఒకప్పుడు చాలామంది నాకు చెప్పేది, ఒకడు ఎదుగుతుంటే చాలామంది ఓర్వలేరురా అంటారు కదా. సో ఇది మెయిన్ ఉదాహరణ అనమాట. ఇప్పుడు చూసుకోవచ్చు గైస్, ఏడుకో మన తెలుగు యూట్యూబర్ ఏడుకో టాప్లో వెళ్ళిపోయిండు. ఇది ఓరవడు కానీ ఎవడో తెలియనుడు, ఎవడో హిందీ ఓడో లేకుంటే ఎవడో అమెరికా వాడు మాత్రం ఏడుకో వెళ్తే అబ్బా బిల్ గేట్స్ అది చేసిండు, ఇది కనిపెట్టిండు, గూగుల్ ఇది కనిపెట్టిర్రు, అది కనిపెట్టిర్రు అని అంటారు. మనోడు ఫేమస్ అయితే ఓర్వలేరు గైస్. మీరైతే యూట్యూబ్లో మనోడు కంటెంట్ మీరు చేసేంత దమ్ము ఉంటే మీరు చేసి చూపించండి, అంతే. ఒకటే క్వశ్చన్, మీకు నిజంగానే చేసేంత దమ్ము ఉంటే, నిజంగానే మీ జెన్యున్గా మీరు పోయి పేదలకు హెల్ప్ చేయాలనుకుంటే చేయండి, వీడియోలు తీయకండి, ఓకేనా? మీరు తీయకండి. మేము ఇంకోటి గైస్, నిజంగా హర్ష సాయి ఫేకే. ఎందుకు చెప్పనా ఫేకు? ఎదిగింది కాబట్టి నా దృష్టిలో అయితే ఫేకు. ఏదో కొన్ని ఉంటే మాత్రం జెన్యున్ నిజంగా. అబ్బా అసలు నాకు నేను సహించలేనబ్బా, నేను యూట్యూబర్ ఎవడైనా ఎదిగితే సహించలేము మేము, మాకు ఇంకా మాకు చేయడానికి చేత కాదు. సో 100% ఫేకే అన్నట్టు. ఇంకోటి గైస్, ఇక ఈ అమ్మాయి చూద్దాం. ఈ అమ్మాయి విషయం మాట్లాడుకొచ్చేసరికి ఈ అమ్మాయి చెప్తుంది, నా దగ్గర 2 కోట్లు తీసుకుంటూ నన్ను పెళ్లి చేసుకుంటా అని చేసుకుంటాను మాట ఇచ్చిండు, చేసుకోలేదు అంటుంది. సో ఇంకా చూసుకోవాలనుకుంటే ఇక్కడ చూస్తే గైస్, మీకు ఒకటి మీకు ఒకటి ఒక ఆడియో కూడా మీరు వినుంటారు, రికార్డు కూడా బయటకు వచ్చింది. అదే హర్ష సాయికి ఆమె బతిమాడుతుంది తప్ప హర్ష సాయి నవ్వుతుండు. అవునబ్బా, ఇప్పుడు అంటారు ఇప్పుడు ఎవరైనా సెలబ్రిటీ మాట్లాడకుంటే వీనికింత పొగరా, వీనికింత అని మాట్లాడితేనేమో ఇగో చూడండి నవ్వుకుంటూ మాట్లాడితే తప్పు, నార్మల్ సీరియస్ మాట్లాడితే తప్పు, ఇంకెట్లా మాట్లాడారు భయ్ మేము? నార్మల్గా మీరు కాల్ చేస్తారు, ఒక ఫ్యాన్గా మీరు కాల్ చేస్తారు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా కాల్ చేస్తారు. అప్పుడు మేము హలో చెప్పండి, మేము బిజీ ఉన్నాం కట్ చేయండి అంటే అప్పుడు మీరు బాధపడతారు. హలో చెప్పండి అంటే నవ్వుకుండా మాట్లాడితే మీరేమో ఇట్లా ఇట్లా అలుసుగా తీసుకొని ఇగో ఇట్లా నవ్వుకుండా మాట్లాడి మమ్మల్ని మోసం చేసిండని ఇట్లా పెడితే ఎంతవరకు కరెక్ట్? అక్కడ ఆ ఆడియోలో మీరు చూస్తే హర్ష సాయి నవ్వుతుండు తప్ప జస్ట్ ఆమెకేమో మాట ఇచ్చినట్టు అండ్ ఆమెకేదో చేస్తున్నట్టు ఏం లేదు. అలా ఏదో దా ప్రేమించుకుందాం అన్నట్టు కూడా లేదు. ఆమెనే బతిమాడుకుంటుంది. బతిమాడుకునే ఆమె ఎందుకమ్మా నువ్వు కేసు పెట్టాలా? అది అవును నిజంగా హర్ష సాయి ఫేకే, ఎందుకంటే అది కూడా ఒప్పుకోవచ్చు ఇక్కడ ఫేకే, హర్ష సాయి తప్పు చేసిండు. ఇంకోటి గైస్, ఇంకో విషయం మాట్లాడాలా, హర్ష సాయి పారిపోయిండంట. అరే పారిపోకుండా వచ్చి డైరెక్ట్ పోలీసు వాళ్ళ దగ్గర వస్తే వాళ్ళు లేనిపోయిన పూసి తెలుసు ఆల్రెడీ ఎట్లుంటుందో, ఒక ఫేమ్ ఉన్నోడిని ఆగమాగం చేస్తారు. అన్ని లాయర్ని తీసుకురావాలి. పారిపోవడం అంటే ఏమో అమెరికాకో అదర్ దేశానికి పోలే, ఒక లాయర్ని మాట్లాడుకోవాలి, ఒక లాయర్ దగ్గర పోయి సో అండ్ సో అని కేసు ఉంది నాది, దీని మీద మీరు ఫైట్ చేయాలని ఒప్పించాలి, ఆయనకు అన్ని చెప్పాలా, ఆయన కొన్ని ఎవిడెన్స్ కూడా మనం సబ్మిట్ చేస్తే ఆయన కోర్టులో సబ్మిట్ చేస్తారు కదా. నువ్వు హర్ష సాయి పారిపోయినావు అవునరా బాయ్ అంటే ఇప్పుడు ఎమ్మటే ఒక అమ్మాయి పోయి కేసు పెట్టంగానే ఎమ్మటే వచ్చి చెప్పండి అని అడుగుతారా? కాదుగా, మాకు కూడా టైం ఉంది, మాకు కూడా బిజీ షెడ్యూల్స్ ఉంటాయి, మాకు కూడా షూట్స్ ఉంటాయి, అవన్నీ తెలుసుకోవాలి, మాకు కూడా ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీని పోయి ఒప్పించాలి, ఫ్యామిలీని సపరేట్ ఎవరి పర్సనల్ వాళ్ళ లైఫ్ కదా, సో ఫ్యామిలీ ఉంటుంది.
అవును, ఆ కేసు వచ్చింది, బయటకు వచ్చింది, హర్షసాయి కూడా వచ్చి మాట్లాడతాడు. ఎందుకు? అవును నిజంగా బయటికి రాకపోతే ఫేక్ కదా, ఎందుకురా నాయన. అరే నిజంగా చెప్తున్నా గాయస్, మన తెలుగు వాళ్ళకి ఇది చాలా వరకు మన తెలుగు యూట్యూబర్స్ కానీ కొంతమంది ఫేక్ నా కొడుకులు ఉంటారు. ఒకళ్ళైతే అంటారు మీరు బెట్టింగ్ ప్రమోషన్ చేయొద్దని, వాడు సిగరెట్ తాగకుండా వచ్చి చెప్తాడు. అంటే సిగరెట్ తాగొచ్చు, మందు తాగొచ్చు, కానీ వీడియోలలో మీరు చెప్పుకోవచ్చు, కానీ బెట్టింగ్ ప్రమోషన్ చేయొద్దు. నీ సిగరెట్ వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి తెలుసా? నువ్వు మన తాగే మందు వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, అవి ఎవడు మాట్లాడాడు. సిగ్గుండాలా కొంచెమైనా. ఫేమస్ అయిన టార్గెట్ చేసి మనం ఫేమస్ అయినట్టు కాదురా. నువ్వు దమ్ముంటే గవర్నమెంట్తో కొట్లాడు, దమ్ముంటే ఆ యాపంతో కొట్లాడరా భయ్, సెలబ్రిటీస్తో కొట్లాడు. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేసిరు ఆ బెట్టింగ్ ప్రమోషన్. అక్కడ పాపం మనోని డిఫేమ్ చేసిరు, అక్కడ కూడా మనోడు కేసు వేయలేదు ఎవరి మీద. సో ఇక్కడ కూడా ఇప్పుడు ఈ అమ్మాయి చాలా వరకు తప్పబ్బా. ఇక్కడ ఇట్లా ఒక సెలబ్రిటీని పట్టుకొని ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇట్లా కేసులు వేపించడం అది చాలా పాపం. యాక్చువల్గా ఫ్యాక్ట్ మాట్లాడాలి, ఆ అమ్మాయికి ఈయనకేం సంబంధం ఉంది? ఫస్ట్ వీళ్ళ లవ్ స్టోరీయా లేకుంటే ఏంది ఫ్యామిలీ స్టోరీయా ఏందని అన్నీ ఎంక్వైరీ తీసిన తర్వాత మాట్లాడాలి. ఏది ఇష్టం వచ్చినట్టు అవును హర్షసాయి మోసం చేసిండు, అవును వేస్ట్ గాడు. ఎందుకు వేస్ట్ గాడురా? ఎందుకు ఫేమ్ అయినందుకా? మనోడు మంచి కంటెంట్ పెట్టి వీడియోలు తీసి 10 మంది స్క్వాడ్ని పెట్టుకుని వాళ్ళకి జీతాలు ఇచ్చి ఎడిటింగ్కి డబ్బులు ఇచ్చి పోయి పేదోళ్ళ దగ్గర పోయి, ఇక్కడ కాదు చేసింది అరకులో వాళ్ళ దగ్గర పోయి, మన తెలుగు వాళ్ళ దగ్గర కాదు, ఏమైనా పైసలు ఇస్తే యాక్టింగ్ చేపించడానికి. సో అరకులో వాళ్ళకి మన తెలుగు భాష కూడా రాదు. సో ఓకే లాంగ్వేజ్ త్రూ మాట్లాడుకోవచ్చు, మేనేజ్ చేయొచ్చు, కానీ మనోడు అట్లా ఏం చేయలేదు. పెద్ద పెద్ద బిల్డింగ్లు షెడ్లు కట్టించిండు. అదే ఒక ఫ్యామిలీకి నేను చూసిన ఒక వీడియో చూసిన అనుకుంటా, ఏదో అదే ఫ్రీ పెట్రోల్ ఇచ్చిండు. అండ్ ఇంకోటి ఒక ఫ్యామిలీకి అయితే షెడ్ కట్టించిండు, కౌ షెడ్స్ ఏదో కట్టించిండు అనమాట. అరే మీరు కూడా ఏదైనా ఉంటే మంచి పని చేయండి, ఇట్లా ఫేక్ చేయకండి, ఓకేనా? ఇట్లా ఒకళ్ళ మీద ఏదో ఇట్లా ఒక ఫాల్స్ వేసి ఇట్లా ఒకరిని బజార్ లాగుదాం, కింద దిగజారుదాం అంటే కరెక్ట్ కాదు. ఇంకోటి ఓకే గైస్, ఎప్పుడు దాకైతే నేను చెప్పింది మీకు ఏమైనా తప్పై ఉంటే నన్ను క్షమించండి. బట్ నిజంగా హర్షసాయి ఫేకే అబ్బా, 100% ఫేకే. ఎందుకంటే ఫేమస్ అయిన కాబట్టి ఫేకే. అదే ఫేమస్ కాకుండా ఎన్నో లోపల పోయి టాలెంట్ దాచుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళ మూలలో పోయి దాక్కుంటే మంచోడు, ఓకేనా? అట్లయితే ఫేకే అబ్బా, నేను కూడా ఒప్పుకుంటా హర్షసాయి ఫేకే. చలో ఓకే బాయ్.